నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం వాగ్దాన వీడియో చూస్తున్న మీ అందరినీ ప్రభు ఆశీర్వదించి అన్ని విషయాల్లో వర్ధిల్ల చేయును గాక. ఆమేన్. వీడియో చూస్తున్న మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బాధ ఏదైనా, మీ సమస్య ఏదైనా, మీ ప్రాబ్లం ఏదైనా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. మా సంఘం అంతా కలిసి మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం ముప్పైవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. నీవు నీ భూమిలో విత్తుటకు నీ గింజలకు కావలసిన వాన ఆయన కురిపించును. దేవునికి స్తుతి కలుగును గాక. ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. రైతు గింజలన్నీ సిద్ధపరచుకొని భూమిని సేద్యపరచుకొని ఎవరి వైపు చూస్తాడు? ఎవ్వరి వైపు చూసినా వర్షం పడదు. ఆకాశం వైపు చూస్తే, ప్రభు వైపు చూస్తే ఆయన వాన కురిపించే దేవుడు, నీ అవసరం తీర్చే దేవుడు, నువ్వు నాటిన గింజలను వృద్ధిపరిచే దేవుడు. మనకి ఇబ్బంది వచ్చినప్పుడు ఎవరి వైపు చూస్తాం కదా, ఎవ్వరు నీ ప్రాబ్లం క్లియర్ చేయలేరు, ఎవ్వరు నీకు సహాయం చేయలేరు. కానీ ఈ రైతు ఆకాశం వైపు చూస్తాడు కాబట్టి, అయ్యా గింజలు సిద్ధపరచుకున్నాం, వర్షం కురిపించే దేవుడు నీవేని ఆకాశం వైపు వారి కన్నులు ఎత్తి చూస్తారు కాబట్టి ఆ టైంకి వారి గింజలకు కావలసిన వర్షము ఆయన కురిపించును. ఈరోజు నీ ప్రతి అవసరం తీర్చేది ప్రభు, నీకు కావలసింది ఇచ్చేది ప్రభు, వాన కురిపించేది ఆయనే, వర్షాన్ని అనుగ్రహించి గింజలను వృద్ధి పరిపించే దేవుడు ఆయనే, నీకు ప్రతి అవసరం తీర్చేది ఆయనే. మరి ఆయన వైపు చూడకుండా ఎవరి వైపు చూస్తున్నాం? మనం ఎవరంటే వాళ్ళ వైపు చూస్తూ ఉంటాం, కానీ ఏ అవసరం వారి ద్వారా మనకు అనుగ్రహించబడదు. ఈ ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ ఇంట్లో సమస్యలా, ఇంట్లో ప్రాబ్లమ్స్ ఎక్కువయ్యాయా, అప్పులు ఎక్కువయ్యాయా, బాధలు ఎక్కువయ్యాయా, నీ దుఃఖం అంతా, నీ ఇల్లంతా దుఃఖమయముగా ఉందా? ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన వైపు చూడు. ఆయన వైపు చూడడం ఎవరైతే నేర్చుకుంటారో, అలవాటు చేసుకుంటారో, ప్రతి సమస్యకి నీ ఇంట్లోకి జవాబు వస్తుంది. ప్రతి ప్రాబ్లం క్లియర్ చేయబడుతుంది. నీవు వెళ్తున్న ప్రతి మార్గం సరళం చేయబడుతుంది. ఈ రైతు ఆకాశం వైపు చూస్తాడు కాబట్టి ఆ టైంకి ఖచ్చితంగా వాన కురిపించబడుతుంది. కురిపించకపోతే అవన్నీ నాశనం అయిపోతాయి, అవన్నీ నష్టం కలుగుతుంది. వారితో తెచ్చుకున్న వారన్నింటిలో వారికి ఏమొస్తుందంటే దుఃఖం కలుగుతుంది. అందుకే ప్రభు ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. ఆయన వైపు చూడు, ఆయన వైపు చూస్తే నీకేమొస్తుందంటే ఆశీర్వాదం, సమాధానం, సమృద్ధి. నువ్వు ఎటు వెళ్ళాలనో ప్రభు చెప్తాడు, ఎక్కడ ఉండాలనో ప్రభు చెప్తాడు, ఏం చేయాలనో ప్రభు చెప్తాడు. ఆయన వైపు చూసినప్పుడు ప్రతిదీ పరిశుద్ధ ఆత్మదేవుడు నీకు బోధించి నడిపిస్తాడు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు, మనల్ని చూస్తున్న దేవుడు, మనల్ని నడిపించే దేవుడు గనక ఏది వచ్చినా సరే ఆయన వైపు చూసి మొరపెట్టు, ఆయన వైపు చూసి ప్రార్థించు. దేవుడు రైతుకు కావలసిన వర్షాన్ని కురిపించినట్టు నీకు కావలసిన ప్రతి అవసరం ఆయన మహిమలో నడిపించబడుతుంది. నీకు కావలసింది ఏదో ఆయన దగ్గర నుంచి నీకు అనుగ్రహించబడుతుంది. నీకు కావలసిన ప్రతి అవసరం ఆయనే నీకొచ్చి అనుగ్రహించి నిన్ను తృప్తిపరుస్తాడు. ఉదయకాలం ఈ మాటలు వింటున్న నీవు ఒక మంచి తీర్మానం తీసుకో. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని నమ్ము. రైతుకు వర్షం ఇచ్చే దేవుడు నాకు కూడా ప్రతి అవసరం తీర్చే దేవుడు నీవేనని మంచి తీర్మానం తీసుకొని ఆయన వైపు చూడడం నేర్చుకో. నీ అవసరం అన్ని, నీ ప్రతి అవసరం ఆయన మహిమలో తీర్చబడు. దేవుడి వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రభు ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి నీ కృపలో వర్ధిల్లాలి. నీ విషయంలో ప్రభా నీ వైపు చూడడం నేర్చుకోవాలి నాయన. రైతు అయితే గింజలు సిద్ధపరచుకొని భూమిని సేద్యపరచుకొని నీ వైపు చూడడం ప్రారంభించినప్పుడు గింజలకు కావలసిన ఆ వర్షాన్ని నువ్వు కురిపిస్తావు, తప్పకుండా ఆ వృద్ధి చేస్తావు, తప్పకుండా ఆశీర్వదిస్తావు ప్రభా. అన్ని విషయాల్లో నీ వైపు ఎవరైతే చూస్తారో మరి ప్రతి అవసరం తీర్చబడుతుంది. ఈ మాటలు వింటున్న నీ బిడ్డలందరూ తండ్రి నీ వైపు చూసి నీవిచ్చే ఆశీర్వాదం, నీవిచ్చే కృప, నీవిచ్చే సమృద్ధిని ప్రతి బిడ్డలు అనుభవించాలి నాయన. ఈ రోజునైనా బర్త్డే, మ్యారేజ్ డే జరుపుకుంటున్న వారందరినీ ఆశీర్వదించు. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించు. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం అనుగ్రహించు. మరి నైనా ఏ ప్రయత్నం చేస్తున్నారో, ఎక్కడికి వెళ్తున్నారో వారి ప్రయత్నములన్నీ సఫలపరచమని ప్రార్థిస్తున్నా. వెలిచిన ప్రతి మార్గములలో తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నా. వారి జీవిత ప్రయాణం, వారి జీవిత విధానంలో వారు వెళ్ళవలసిన ప్రయాణం అంతట్లో వారికి తోడుగా ఉండండి. వారు ఏం చేయాలనో వారికి తెలియజేసి అన్ని విషయాలు నీ బిడ్డలందరినీ వర్ధిల్ల చేయమని, కాపాడమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.